Hi friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యరాజ్ అయితే 2 కోట్ల రూపాయలను ఇంటికి తీసుకుని వచ్చి నెక్స్ట్ డే ఎలాగో మంత్లీ ఈఎంఐ కట్టాలి కదా, దానికి డిపాజిట్ చేసేద్దామని చెప్పేసి ఆఫీస్ వర్క్ అంతా చూసుకొని లేటుగా అయితే ఇంటికి వస్తారు. ఇక ఫ్రెష్ అయ్యి అందరూ కూడా కలిసి డిన్నర్ చేద్దాం అనుకునే లోపల ఒక పక్క ధాన్యలక్ష్మి, మరో పక్క రుద్రాని ఎక్కడ ఏ రకంగా అడిగి తన కొడుకుని ఇబ్బంది పెడతారా అని మొత్తానికి మన అపర్ణే పూర్తిగా కొడుకుని నిలదీస్తుంది. ఏరా ఏంటి ధాన్యలక్ష్మి సంపాదించినవి అలానే రుద్రాని సంపాదించిన ఆస్తుల మొత్తాన్ని కూడా అమెరికాలో పెట్టి డాలరుగా మార్చి నువ్వు నీ పెళ్ళాం సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారా? లేకపోతే ఎవరికీ చప్పా పెట్టుకోకుండా పాస్పోర్ట్లు వీసాలు ప్లానింగ్ ఏంటి? అమెరికాలో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు కదా, ఇక్కడ మా అందరికీ కూడా ఖర్చులు తగ్గించమని మా అందరినీ ఇబ్బంది పెట్టి మీరు మాత్రం లగ్జరీ లైఫ్ని అనుభవించడం కోసం వెళ్ళిపోతున్నారా అని చెప్పేసి అనగానే, మామ్ నువ్వు కూడానా మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడతావా అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఇలా మాట్లాడేది, నిజాలు ఇలానే ఉంటాయి అంతే కదా రుద్రాణి, పాపం ఎంత చెమటోచ్చి మరీ ఆస్తులు సంపాదించావో అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు కావ్య చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు దీనికి సమాధానం నేను చెప్తాను. యాక్చువల్గా కంపెనీ వర్క్ మీదే మేము అమెరికా వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఇంకా పూర్తిగా డీల్ ఓకే అయితే హ్యాపీగా అందరి నోట్లోనూ స్వీట్ తినిపించి మరీ బయలుదేరదాం అనుకున్నాం. కానీ ఈ లోపల ఇంట్లో ఉన్న వాళ్ళ మనస్తత్వాలన్నీ మారిపోయి ప్రతిదీ కూడా చిన్న విషయాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తున్నారని ఇప్పుడే మాకు కూడా అర్థమైంది అని చెప్పేసి అంటూ ఉంటే రాజు భోజనం కూడా చేయకోకుండా గదిలోకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక అందరూ కూడా నిద్రపోతున్నప్పుడు రుద్రానికి అనుమానం వస్తుంది. అసలు వీళ్ళు అమెరికాకి డబ్బులు డిపాజిట్ చేయడానికి వెళ్తున్నారనుకుంటే అది కాదు, మరి ఇద్దరు కూడా ఏం చేస్తున్నారు? ఇంతకాలం సంపాదించిన డబ్బంతటిని కూడా అసలు ఏం చేయాలనుకుంటున్నారు? లాభం లేదు, వీళ్ళిద్దరూ ఏదో పెద్ద స్కెచ్చే వేశారు, తెలియకోకుండా ఏదో పెద్ద ప్లానే ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని రుద్రాని అనుకుంటూ ఉంటే నేనున్నాను కదా మమ్మీ నీకు అని చెప్పేసి రాహుల్ అయితే తోడవుతాడు. మరోపక్క కావ్యరాజు ఇద్దరు కూడా ఇక ఎప్పుడూ లేనిది ఇంటికి 2 కోట్ల క్యాష్ తీసుకొని ఇక బ్యాంకుకు కట్టవలసిన ఈఎంఐ అవన్నీ కూడా గ్రేడ్ చేసుకుంటూ బ్యాగ్లో ఉన్న డబ్బు అయితే లెక్క పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలా బ్యాగ్లో ఉన్న డబ్బులన్నీ కూడా లెక్క పెట్టుకుంటూ ఉండగా అదే సమయంలో రాహుల్ వాళ్ళని పసిగట్టడం కోసం అటుగా వెళ్ళి డబ్బును చూసి షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ మాటలన్నీ కూడా విన్న తర్వాత మమ్మీ మమ్మీ వాళ్ళ దగ్గర 2 కోట్ల రూపాయల క్యాష్ ఉంది మామ్ అని అంటూ ఉంటే, ఏరా నిజంగానేనా, నువ్వు చెప్పింది నిజమేనా అని అనగానే, అవును మామ్ నేను చూసినాను, నా కళ్ళతో చూశాను. అయినా అసలు ఇంత లిక్విడ్ క్యాష్ ఇంట్లో ఉండటం ఏంటో, అసలు రాజు ఈ మధ్య ఏం చేస్తున్నాడో అర్థం కావటం లేదు. నువ్వు అనుకున్నదే నిజం మామ్, వాళ్ళిద్దరూ వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్లను పర్సనల్గా పెంచుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళెవరికీ తెలియకోకుండా వాళ్ళు ఎక్కడో మాత్రం పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఎక్కడో మాత్రం పూర్తిగా లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారు అని చెప్పేసి రాహుల్ అంటూ ఉంటాడు. అదంతా కూడా బయట పెడదాంరా, నువ్వు తెల్లారేసరికల్లా అదిరిపోయే ప్లాన్ వేస్తాను, దాన్ని నువ్వు ఒక్కసారిగా ఎవరికి అనుమానం రాకోకుండా సెట్ చేయి చాలు అని అనగానే, ఏం ప్లాన్ మామ్ అని అనగానే అప్పుడు రుద్రాని ప్లాన్ చెప్పంగానే రాహుల్ స్టన్ అయిపోతాడు. ఒక్క దెబ్బకు ఇక మనకి డబ్బే డబ్బు, ఆ 2 కోట్ల రూపాయలు మన దగ్గరికి వచ్చేస్తాయి, సూపర్ మామ్, తెల్లారేసరికల్లా కోటీశ్వరులు అయిపోవడం అంటే ఈ బహుశా ఇదే అనుకుంటా అని చెప్పేసి అసలు రాహుల్కైతే రాత్రంతా నిద్ర పట్టనే పట్టదు. ఇక మార్నింగ్ అవుతుంది. కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కాఫీలు ఇచ్చి బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఇక రాజు వచ్చేసేసి త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, బ్యాంకు పని మీద కూడా వెళ్ళాలి, మర్చిపోయా కళావతి అని అనగానే, అబ్బే లేదండి, నేనేమీ మర్చిపోలేదు, నా వర్క్ అంతా అయిపోయింది, ఇక మనం రెడీ అయ్యి బయలుదేరడమే అని చెప్పేసి అంటూ ఉండగా, ఎక్కడికి బయలుదేరుతారు అని చెప్పేసి అనగానే, ఎవరు మీరు అని చెప్పేసి అనగానే, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్సా, మీరెందుకు మా ఇంటికి వచ్చారు అని సుభాష్ అంటూ ఉంటే, ఎందుకు వచ్చామా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ దేనికి వస్తారు, బ్లాక్ మనీని బయట పెట్టడం కోసం అని అనగానే, చూడండి సార్, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, అసలు బ్లాక్ మనీ అనేది మా ఇంట్లోనే ఉండనే ఉండదు, అసలు అది మాకు ఎలా ఉంటుందో కూడా తెలియదు, ప్రతిదీ కూడా మేము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే చేస్తూ ఉంటాం అని అనగానే, అవన్నీ ఓకే సార్, ప్రతి ఒక్కరూ రైడ్కి వెళ్ళినప్పుడు ఇలానే చెప్తారు, కానీ ఇల్లంతా సోదాలు చేసిన తర్వాతే కట్ల కట్ల నోట్లు బయటపడతాయి అని అనగానే, సరే అయితే మీరు ఎలా మొత్తమైనా చెక్ చేసుకోండి, నాకు నో ప్రాబ్లం అని సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఏంటో ఈ ఇంట్లో కాఫీని 2 సార్లు ఇవ్వరండి, అలాంటిది కోట్లు కోట్లు బ్యాగుల్లో కుక్కి కుక్కి ఉన్నాయి అని చెప్పేసి అంటుంటుంటే మాకు చాలా జోక్గా అనిపిస్తుంది అని అనగానే, ఏమో మామ్, కోట్లు కోట్లు లగేజ్ బ్యాగుల్లో ప్యాక్ చేసేసి బెడ్రూముల్లో దాచుకున్నారేమో అని చెప్పేసి వాళ్ళకి ఎక్కడైతే వెతకమని చెప్పేసి అంటారో, ఇక రాహుల్ రుద్రాని ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్కి ఈ రకంగా అయితే మాట్లాడటం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే ఫస్ట్ కావాలని చెప్పేసి కింద వెతుకుతూ ఉంటారు. ఇక వెంటనే ఇక వాళ్ళు పైకి వెళ్తూ ఉంటారు. పైకి వెళ్ళిన తర్వాత ఇక మొత్తానికి డైరెక్ట్గా పైకి వెళ్ళి ఇక్కడ మీ బెడ్రూమ్ ఏది అని అనగానే, ఇంతమంది ఉండంగా నా బెడ్రూమే ఎందుకు అడుగుతున్నారు ఆఫీసర్స్ అని అనగానే, మీరే కదా కంపెనీ CEO, అందుకోసమే మీ బెడ్రూమ్కి వెళ్ళాలి అనుకుంటున్నాం అని అనగానే, మీరు పొరపాటు పడుతున్నారు, యాక్చువల్గా బ్లాక్ మనీ ఉంటే ఇంట్లో అన్ని గదుల్లోనూ ఉంటుంది అని చెప్పేసి అనగానే, అవును కదండి, ఈయనకేదో పక్కా ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు బ్యాగుల్లో డబ్బు దాస్తారు, బ్యాగుల్లో డబ్బులు దాస్తారు, కోట్లు కోట్లు కుక్కి పెడతారు అని అంటున్నారు, ఇదంతా కూడా ఏదో పెద్ద కలిసి ఆడుతున్న నాటకంలాగా అనిపిస్తుంది అని చెప్పేసి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, ఒక్క నిమిషం ఆగండి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మా భర్త బెడ్రూమ్లోకి వెళ్లే ముందు ఒకసారి మీరు ఇలా కిందకి వస్తారా అని అనగానే, ఎందుకు చెప్పండి, ఏంటి మాతోనే గేమ్స్ ఆడాలనుకుంటున్నారా అని అనగానే, ఒక్కసారి మీ ఐడి కార్డ్స్ చూపిస్తారా అని అనగానే, మా మీదే అనుమానమా, ఇదిగోండి మా ఐడి కార్డ్స్ ఇదిగోండి అని చెప్పేసి అనగానే, ఓకే ఐడి కార్డ్స్ అయితే సూపర్గానే ఉన్నాయి, మా అకౌంట్స్ అన్నీ కూడా చెక్ చేసుకునే వచ్చారా అని అనగానే, అన్నీ చెక్ చేసుకునే వచ్చాం అని చెప్పేసి అంటూ ఉంటే, సరే అయితే పనిలో పని ఏమండి, ఒక పక్కన మీడియా వాళ్ళని కూడా పిలిచేయండి, అవతల మనకి చాలా వర్క్స్ ఉన్నాయి, మీడియా వాళ్ళని కూడా పిలిచేస్తే వీళ్ళకు ఎంత దొరుకుతుందో ఎంత దొరకలేదో పూర్తిగా మీడియా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది అని అనగానే, ఇదేంటి ఈ కావ్య ఇంటి పరువుని బయట పెట్టాలనుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, మీడియానా, మీడియా ఎందుకు అని అంటూ ఉంటే, ఎలాగో నెక్స్ట్ జరిగే సీన్ అదే కదా, అన్నీ ఒకేసారి జరిగిపోతాయి, అవతల మాకు చాలా పనులున్నాయి, మేమేమీ ఖాళీగా లేదు, లేకపోతే మీలాగా ముసుగు వేసుకొని నటించట్లేదు అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కావ్య ఆఫీసర్స్తో మాట్లాడే పద్ధతి ఇదేనా అని అంటూ ఉంటే, వీళ్ళు అసలు సిసలైన ఆఫీసర్స్ కానే కాదు అని చెప్పేసి కావ్య అయితే నిలదీస్తుంది. ఇక వెంటనే రాజ్ ఏం మాట్లాడుతున్నావు కళావతి అని అనగానే, అవునండి వీళ్ళు అసలు సిసలు ఆఫీసర్స్ కానే కాదు, వీళ్ళు దొంగ ఐడీలు పట్టుకుని తీసుకొని వచ్చారు, ఫేక్ ఐడీస్ ఇవన్నీ కూడా, రియల్ ఐడీస్ ఇలా ఉండవు, మీడియాని పిలుస్తామంటే వీళ్ళే పిలవాలి, అలాంటిది వీళ్ళు కావాలని చెప్పేసి ఈ రకంగా నటించారు, వీళ్ళు నిజమైన ఇక ఆఫీసర్స్ కాదండి అని అనగానే ఒక్కసారిగా ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను, మీరు నిజమైన వాళ్ళో లేకపోతే నటిస్తున్న వాళ్ళో తెలిసిపోతారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాళ్ళు ఒక్కసారిగా ఒకరికొకరు సైగ చేసుకుంటూ నిజమైన ఆఫీసర్స్ అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేయమని అంటారు కదా, ఇక వాళ్ళు ఎవరికీ కనబడుకోకుండా ఇంటి నుంచి పరుగు పరుగున పైకైతే వెళ్ళిపోతారు బయటకైతే. ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఏంటి మన ఇంటికి ఫేక్ రిపోర్టర్స్ వచ్చారా, మనల్ని ముంచాలని చూశారు అని అనగానే ఇదంతా ఎవరి పనో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఇక లాభం లేదు, చూడండి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా నమ్మాను, మేము ఏదైనా నిరూపించుకోవటానికి 3 నెలల సమయం అడిగాను, 3 నెలల సమయం అయ్యేదాకా ఓపిక పట్టారో పట్టారో, లేదు కూడదు అందుట్లోంచి డిస్కషన్ చేస్తాను, పాయింట్లు ఇటు నుంచి లాగుతాను, ఆ పాయింట్స్ తీసుకొని వస్తాను అని చెప్పేసి ఏ ఒక్కరైనా సరే, అది పిన్నైనా అత్తైనా ఎవరికైనా సరే, ఇప్పుడు నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, 3 నెలలు టైం అడిగాం, ఆ టైం లోపల మేము ఏదో ఒకటి చూపిస్తాం, కాదు కూడదు అంటే ఇక మీకే వదిలేస్తున్నాను అని చెప్పేసి రాజ్ అయితే సీరియస్ అయ్యి పదకలావతి బయలుదేరదాం అని అనగానే, అలాగేనండి వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల ఏవండి ఒక్క నిమిషం ఆగండి అని అంటూ కళావతి పైనుంచి డబ్బు అయితే తీసుకొని వస్తుంది. ఇక వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్కి ఇంట్లో నిజంగానే క్యాష్ ఉందన్న విషయం ఏ రకంగా తెలిసింది? నిజంగానే నా బెడ్రూమ్లో బ్యాగులోనే క్యాష్ ఉంది. యాక్చువల్గా ఇది బ్లాక్ మనీ కాదు, కాకపోతే నాకంతా కూడా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ జరగాలి అంటే ఆఫ్లైన్లో ఇవ్వటం అయితే జరిగింది అని చెప్పేసేసి రాజ్, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరి దగ్గర కూడా మోసం చేసి డబ్బు సంపాదించలేదు, కాబట్టి ఇలానే ధైర్యంగా ఉంటాను. చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లేకపోతే ఇక కోర్టు మెట్లు ఎక్కుతామనుకున్న వాళ్ళు కోర్టులు మెట్లు ఎక్కండి, ఎక్కడికైనా ఓకే, ఎంత దూరమైనా ఓకే అని చెప్పేసేసి రాజ్ సీరియస్ అవటంగానే ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఎన్నడూ లేనిది రాజ్కి ఇంత కోపం వచ్చింది అంటే రాజులో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. వాడిని అనవసరంగా అపార్థం చేసుకున్నామని చెప్పేసి ఎన్నడూ లేనిది వాడి మొహంలో అంత బాధ కోపం నాకు కనిపించింది. లాభం లేదు, 3 నెలలు టైం ఇచ్చారు కాబట్టి సైలెంట్గా ఉండాలి, లేకపోతే ఈ రుద్రాణితో చేతులు కలిపితే రుద్రాణిని ఈ ఇంట్లో ఎలాగైతే ఒక గడ్డిపోచలాగా తీసేస్తున్నారో నేను కూడా విలువ గౌరవం లేకుండా అలానే అయిపోతాను. 3 నెలల తర్వాత నేను అనుకున్నది జరగకపోతే అప్పుడు నా నిజ స్వరూపాన్ని చూపిస్తాను అని చెప్పేసేసి మన ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, కళావతి కళావతి వాళ్ళు నిజమైన వ్యక్తులు కాదు అని నీకెలా తెలిసింది అని అనగానే, ఊరుకోండి, 2 కోట్ల రూపాయలు మాత్రమే ఇంట్లో ఉన్నాయి, కానీ మన వెనకాతల అప్పులు ఉన్నాయి. మన ఫైల్స్ అన్నీ కూడా వాళ్ళకు క్షుణ్ణంగా చెక్ చేస్తే వాళ్ళకేం తెలిసేది, మనమే ఇంకొకరికి 100 కోట్లు షూరిటీ ఉండి నెల నెలకి ఈఎంఐ కడుతున్నామని చెప్పేసేసి మన గెస్ట్ హౌస్ ఏమో తాకట్లో ఉందని చెప్పేసి ఇవన్నీ వాళ్ళకు తెలిసేవి. నిజమైన వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ అన్నీ కూడా ఉంటాయి కదండి. ఇంట్లో వాళ్ళకైతే తెలియదు కానీ ఆఫీసర్స్కి రిపోర్ట్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా చూస్తే ఎందుకు తెలియదండి మన పేరు మీద 100 కోట్ల అప్పు ఉందని. వాళ్ళు అదంతా తెలుసుకోలేకోకుండా బ్యాగుల్లో కోట్లు కోట్లు కుక్కి పెట్టారు అని చెప్పేసి ఇక ఇన్ఫర్మేషన్ ఎవరో ఇచ్చినట్టుగానే చెప్పారు. నాకు తెలిసి ఇదంతా కూడా ఆ రుద్రాణి రాహుల్ గడి పని అయ్యుంటుంది అని అంటూ ఉంటే ఇదంతా వాళ్ళ పని, ప్రత్యేకంగా వాళ్ళ గురించి డిస్కషన్ చేసుకోవాల్సిన అవసరం ఏముందిలే. కానీ నిజంగా కళావతి నీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. ఈ ఇంట్లో గనక ఇలాంటి ఏదో ఒకటి జరిగితే మనం ఇంకో కొత్త సమస్యలు ఇరుక్కునే వాళ్ళం. ఈ 2 కోట్ల రూపాయలను ఇక వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి సీజ్ చేసినట్టు అని తెలిస్తే, ఆ తర్వాత వాళ్ళు నిజమైన వాళ్ళు కాదని తెలిస్తే ఇక ఈ 2 కోట్లు కూడా మనకు ఉండేవి కాదు అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటే రుద్రాని వాళ్ళ ప్లాన్ అదేనండి. ఆ ఆఫీసర్స్తో డీల్ కుదుర్చుకొని ఇక ఆ 2 కోట్ల రూపాయల్లో వాళ్ళకి ఎంతో కొంత మొహాన్ని పడేసేసి ఆ కోట్లతోటి వీళ్ళు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం అనుకున్నారు. కానీ పాపం అడ్డంగా దొరికిపోయారు అని అనగానే మా పిన్ని దగ్గరైనా జాగ్రత్తగా, మా పిన్ని దగ్గరైనా పర్వాలేదు కానీ రుద్రాణి అత్త దగ్గర చాలా ఇదిగా ఉండాలి. కాబట్టి ఇక నుంచి రుద్రాణి అత్తకు అదిరిపోయే జలకిద్దాం అని అనగానే, ఏం చేస్తారండి అని అనగానే, మనం ఏమీ అమెరికాకు వెళ్తున్నాం ఏమీ చెప్పకోకుండానే మన మీద ఒకటికి 100 రుద్ది ఇంట్లో వాళ్ళకు చెప్తుంది కదా, అలాంటప్పుడు రుద్రాణి అత్తకు మాత్రమే వినిపించేటట్టుగా మన ఇద్దరం గూడిపుటాన్ని పొందినట్టుగా మాట్లాడి రుద్రాణి అత్త మైండ్ అంతా కూడా ఇక పొల్యూట్ చేసేసి పిచ్చి పట్టేదానిలా చేస్తాను అని చెప్పేసేసి రాజు అయితే అంటూ ఉంటాడు. నిజమేనండి, అలాంటి వాళ్ళకు మనం అలాగే చేయాలి. కేవలం రుద్రాణి గారికి మాత్రమే వినిపించేటట్టుగా మన ఇద్దరం నిజంగానే గూడి పుటాన్ని పొందినట్టుగా ఆవిడికి మెంటల్ తెప్పించాలి అని చెప్పేసేసి మన కావ్యరాజులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక సిటీలో సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా బైక్ మీద వెళ్ళి నందాగడి ప్రాణాలు తీయాలింది ఎవరు అని తెలుసుకోవటం కోసం మొత్తానికి అంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటారు కదా. ఆ రకంగా అయితే సీసీ కెమెరా ఫుటేజ్లు అయితే కొన్ని వచ్చినాయి, వచ్చి చూడండి అని చెప్పేసి రాజు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి రాజ్ కావ్య వాళ్ళు ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతారు. మరి సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా నందాగాడిని చంపించింది అనామిక వాళ్ళే అని నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపు తిరగబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.